హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈ రోజు వీడియోలో ఈ వీకెండ్లో పక్కా పల్లెటూరి స్టైల్ చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా, చాలా టేస్టీగా, కొంచెం స్పైసీగా చాలా బాగుంటుందండి. ఎవరికైనా చాలా నచ్చే విధంగా అన్నంలోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి.
గోంగూర చికెన్ ఫ్రైకి కావాల్సినవి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక అరకిలో వరకు చికెన్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజు ముక్కల్ని తీసుకోవాలి, అప్పుడే ఈ వేపుడు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక కట్ట గోంగూర ఒలిచి పెట్టుకున్నాను. ఇది నాటుది గోంగూర, ఇదే చాలా బాగుంటుంది, ఎర్రది కాదు, ఇది అంత పులుపు ఉండదు, ఇది చాలా బాగుంటుంది. దొరికితే ఇదే వాడుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ వేడి అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకొని వీటినన్నిటిని బాగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక కొంచెం జీలకర్రని వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం పసుపు, కల్లు ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకుంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి చికెన్ అయితే వేసుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈలోగా మనం దీంట్లో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకోండి. గోంగూరలో ఒక టీ గ్లాస్ నీళ్ళనైతే వేసుకొని మనం ఉడికించుకోవాలి. కొంచెం చాలండి, ఎక్కువ పట్టవు, ఇది లేత గోంగూరే కదా. ఇలా పొయ్యి మీద పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇది ఉడికిపోయింది. ఈ మాత్రం వాటర్ ఉండనివ్వండి, సరిపోతుంది. మనం చికెన్లో అసలు వాటర్ యూజ్ చేయలేదు కదా, ఇవే సరిపోతాయి. ఇది అయితే మనం ఆరబెట్టుకుని మిక్సీకి అయితే వేసుకోవాలి. అదే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మనం దీనికి కావాల్సిన మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నేను మసాలా ప్రిపేర్ చేయడానికి ఒక 6 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఒక 4-5 జీడిపప్పులు, మొగ్గలు 4, చెక్క, ఒక 20 వరకు మిరియాలు, 3 ఇలైచి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి కదా, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు అయితే వేసుకుంటున్నాను. ఈ గసగసాలు చాలా మంచి టేస్ట్ అయితే వస్తాయండి. ఇవి కూడా చిట్టపట్లాడేంత వరకు ఉంచుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, వీటిని కూడా మనం మిక్సీకి అయితే వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ మసాలా అయితే మాత్రం ఒక్క మొక్క మిక్సీకి అయితే పట్టి పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. నేనైతే గోంగూరను కూడా మిక్సీకి ఈ విధంగా పట్టి పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇది ఎలా ఉందో మనం మూత అయితే తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లో కారం అయితే వేసుకుందాం తగినంత. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అందుకని నేను కొంచెం కారాన్నే వేసుకుంటున్నాను. ఇదైతే సరిపోతుంది. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది మధ్యలో అడుగంటకుండా ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకులు అయితే నేను వేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సువాసన కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ముక్క ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం మసాలాని వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో ఇది మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి బాగా. మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ మసాలా మొత్తం పట్టి ఈ చికెన్ బాగా గ్రేవీ అంతా అయ్యే వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇది గోంగూర పులుపుతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం మూత తీసుకొని చూసుకుందాం. చూడండి, ఆ గ్రేవీ అంతా ముక్కకు పట్టుకుని ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చిందా ఈ కర్రీ? నచ్చితే ఈ వీడియో చూస్తూ మీరు చికెన్ ఫ్రైని చెయ్యండి, గోంగూర చికెన్ ఫ్రైని. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.